తలుపు బద్దలు కొట్టాడు, సూసైడ్, చచ్చిపోయింది.
హ్మ్.
వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు బోర్ని ఏడిచారు, ఒక్కతే కూతురు.
హ్మ్.
వాళ్ళ అమ్మ ఏమందంటే, అదే కూతురు పోయిన బాధతో, ఏ అది ఆడుకుంటే మీకేమైంది,
హ్మ్. హ్మ్.
చదవకపోతే మనకి ఆస్తి బాగానే ఉందిగా, దాన్ని మీరే కడుపున, దాన్ని మీరే చంపేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను చాలా బాధపడుతూ, అవునా నేనే చంపేశానా, నా వల్లనే నా బిడ్డ చచ్చిపోయిందా, నా వల్లనేనా, నా వల్లనేనా, నా వల్లనేనా అని అలా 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 ఆయన అలా కుమిలి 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 పిచ్చోడైపోయాడు. ఆఫీస్కి వెళ్ళడం మానేసి పిచ్చోడైపోయాడు. తల్లి ఒంటరిది అయిపోయింది. ఇప్పుడు అమ్మాయిని తండ్రి చంపాడా, తండ్రిని అమ్మాయి చంపిందా? అయిపోయాడు.
ఆ అవునవును వీడియో తీస్తా.
నాన్న పట్ల గౌరవం లేకుండా, అమ్మ పట్ల మర్యాద లేకుండా, నేను చెప్పిందే అవ్వాలనే
హ్మ్.
పనుకున్నారన్న నైట్ నిద్ర లేక పడుకున్నా.
పొగరుతో చచ్చిపోయింది. ఎవరు సూసైడ్ చేసుకుంటారండి?
హ్మ్.
బాగా సెల్ఫిష్గా ఉండేవాళ్ళు, ఈగోయిస్టిక్గా ఉండేవాళ్ళు చచ్చిపోతారు.
చెప్తాను నీకు తర్వాత చెప్తా.
సూసైడ్ చేసుకునే వాళ్ళ మీద యాక్చువల్ జాలి చూపించకూడదు, ఎందుకంటే పొగరు కదా, అది పొగరమోతోళ్ళు కదా. మానవ జన్మ ఎంతో గొప్పది. ఇంత గొప్ప జన్మని చిన్న కారణంతో, ఫర్ ఎగ్జాంపుల్ అబ్బాయి ఇలా పచ్చొక్క, నువ్వే పచ్చొక్క, ఏం పేరు నీ పేరు? వీరేష్. ఇప్పుడు వీరేషు మన రాష్ట్రాన్ని నెక్స్ట్ కాబోయే సీఎం. మీరు వెంటనే కంగ్రాట్స్ చెప్తారా? వాడి తెల్దా స్వామి మనని అవలే చేస్తున్నాడు, మనం సీఎం ఏంది, నీకు తెలుసా తెల్దా విషయం? తెలుసుగా. ఆ thanks స్వామి నేనే సీఎం అంటావా? అనవుగా, నీకు తెలుసుగా నిజం కాదని. ఇప్పుడు వీడిని పనికి మాలిన ఎదవా అన్నా. ఎందుకు మరి మొహం మారుస్తావు? నువ్వు సీఎం కాదని నీకు తెలుసుగా, మరి పనికి మాలిన ఎదవ కూడా కాదు. పాయింట్ అర్థమైందా? నువ్వు సీఎం కాదు, సీఎం కాదు, పనికి మాలిన ఎదవ కూడా కాదు, మరి ఎవరి మీద తుడిచే ఎందుకు ఎండిపోయిన మెంతకాయలు అవసరమా? నువ్వు ఎవడో నీకు తెలుసా? నువ్వు ఎవడు నువ్వు? అంతే. ఏం పేరు దీనికి? పేరు దీని పేరు ఏం పేరు? ఏ దీని పేరు ఈ మనిషి పేరు, అది నీ పేరు Veeresh. Veeresh the hero.
అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహ ప్రాణాపాన సమాయుక్తః పశ్యామి శరీరం.
నాన్న మీకు అర్థమైందిరా? వెరీ గుడ్ నాన్న. ఏం చేస్తున్నావు? ఏ పని అలాగేస్తున్నావు? వెరీ గుడ్. అదే మంచి పనివాడు అయితే వెరీ గుడ్ నాన్న. అలా ఉండు చక్కగా. ఎక్కువ చదివేయడం ముఖ్యం కాదండి, సంస్కారంతో బతకడం ముఖ్యం. చాలామంది ఎక్కువ చదివేశారు, వాళ్ళే అవినీతి చేస్తున్నారు, వాళ్ళే అబద్ధాలు ఆడుతున్నారు, వాళ్ళే మోసాలు చేస్తున్నారు. గమనించండి. కాబట్టి మనకు కావాల్సిన చదువు సంస్కారం. అవునా? సంస్కారం లేనప్పుడు చదువు వేస్ట్. సంస్కారం కోసమే చదువు. మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు? చదువు సంధ్యలు అని చెప్పారు, చదువు సంస్కారం అని చెప్పారు. అర్థమైందా? భోజనం చేసేటప్పుడు అన్నం ఏదైతే ఉందో అది నేను అని చెప్పాడు భగవంతుడు. అహమన్నం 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 అన్నారు. అర్థమైందా? కాబట్టి అన్నం పడేస్తామంటే మనం ఎవరిని గౌరవిస్తున్నట్టు? ఈ పక్కన బిల్డింగ్ ఏం బిల్డింగ్ అది? వెంగమాంబ అన్నప్రసాదమేనా? ఇందాక నేను తింటున్నా, ఎవరో పక్కన ఒక ఆయన కూర్చున్నాడు, అన్నం పడేద్దాం అనుకున్నాడు, హిందీ ఆయన. ఏ ఐసా అన్న నై చూడనా ఆప్కో పాప ఆతా హై బాద్ మే షాప్ ఆతా హై అని చెప్పా. అదే మజ్జిగ వేసుకుని గుజ్జుగా కడుగుని తినేసాడు. అంటే పడేయచ్చా? పడేయచ్చా? పడేయడం పెద్ద పనా? పడేయడం పెద్ద పనా? ఎంతమంది చేస్తే అది మన ప్లేట్లోకి వచ్చిందండి, ఎంతమంది కష్టపడితే వచ్చిందండి. అవునా? అందుకే భగవద్గీత ఏం చెప్పాడు? మీరు తినేటువంటి అన్ని పదార్థాలు నేనే అరిగేలా చేస్తున్నాను. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినా దేహమాశ్రితః. కాబట్టి ప్రతి మనందరిలోనూ మనం ఏవో తింటుంటాం, బజ్జీలు, అన్నాలు, పులుసులు, సాంబార్లు, స్వీట్లు, హాట్లు, సమోసాలు, ఏం తిన్నా అవన్నీ కూడా లోపలికి వెళ్ళి అరుగుతున్నాయిగా. ఇదంతా మన గొప్పేనా? మన గొప్ప కాదుగా. అరిగేలా ఎవరు చేస్తున్నారు? అది చెప్పాడు భగవద్గీతలో, నేనే అని చెప్పాడు. అందుకని లోపల ఏమేయాలో కూడా చెప్పాడు సుమా. భక్ష్య భోక్ష్య చౌష్య లేహ్య అని చెప్పాడు. లోపల వేయాల్సిన చేపలు, మా మేకలు, కోళ్ళు, కుక్కలు చెప్పలేదు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే ఇచ్చింది, మీరు ఇలాంటివి తినండి అని చెప్పాడు. నువ్వేమో వేయకూడదు అన్నీ, అదేమన్నా కడుపా కలేబరాలు వేసే శ్మశానం కొట్ట అది ఏమంటారండి, బొందలగడ్డ. నీ మైండ్ ఏమో ఎర్రగడ్డ, నీ కడుపేమో బొందలగడ్డ. నువ్వు వెళ్ళాల్సింది ఎర్రగడ్డ, అవునా కదా? సో అందుకని కడుపులో ఏమేస్తే మనం ఫిజికల్గా బాగుంటాం, ఫి ఆధ్యాత్మికంగా బాగుంటాం, అది కూడా చూసుకోవాలి. అర్థమైందా? మనం మనుషులం అనేది గుర్తుపెట్టుకుంటే ఎవరికి మన వలన అపకారం జరగదు. మనం ఎప్పుడైతే మనుషులు అని మర్చిపోతామో అప్పుడే అపకారం జరుగుతుంది.
అందుకని రోజు భగవద్గీత చదవండి, రోజు నామం చేయండి. అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
ఇప్పుడు చూడండి, ఆయన టైం అయిపోయింది, ఆయన లాక్కెళ్తున్నారు. తప్పదు కదా మరి, వెళ్ళాల్సిన టైం అయిపోతే వెళ్ళాలి కదా, వెళ్ళాలి తప్పదు కదా. మనం వెళ్ళాలనుకున్నా వెళ్ళాలా అనుకోపోయినా టైం అయిపోతే కాలం మన లాక్కెళ్ళిపోద్ది. అర్థమైందా? సో మరి కాలం మన ఎక్కడికి లాక్కెళ్తుంది? మృత్యు వైపు లాక్కెళ్తుంది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ మూడో తారీఖు అయిపోయింది. మళ్ళీ వద్దా? ఏప్రిల్ మూడు కావాలితే నెక్స్ట్ ఇయర్ వద్దు, కానీ రెండు వేల పంతొమ్మిది ఇక రాదు. కాలం దాన్ని లాగేసుకుంది. కృష్ణుడు ఏం చెప్పాడు భగవద్గీతలో? నేనే కాలాన్ని, కాలోస్మి అని చెప్పాడు. కాబట్టి ఈ కాలాన్ని సరిగ్గా ఎవరైతే వినియోగించుకోరో వాళ్ళకి పోయే కాలం వచ్చిందని అర్థం. అర్థమైందా? అందుకని కాలాన్ని మనం వినియోగించుకోవాలి. వినియోగించుకోవాలంటే ఏమీ లేదండి, యూటిలైజ్ అంటే మనకున్న కాలాన్ని చదవడానికో, వినడానికో, స్మరించడానికో, జపించడానికో, చదవడానికో వాడాలి. కానీ మనము గాడిదల్లాగా, ఎద్దుల్లాగా, ఇంకా పద్దస్తమాను ఆఫీసులో ఎద్దులు, లేకపోతే షాపులో ఎద్దులు, లేకపోతే రోడ్డు పక్కన ఎద్దులు. ఎందుకు ఎందుకు పుట్టామో తెలియకుండా కష్టపడేసి సంపాదించేసి మేళ్ళ కట్టేసి చచ్చిపోయేది. అంతేనా? ఆ జీవితానికి ఏం ప్రయోజనం లేదా? పోనీ మేడ పట్టుకెళ్తావా? గోడ పట్టుకెళ్తావా? ఇంత పేడ కూడా పట్టుకెళ్ళాం. మరి పట్టుకెళ్ళని దానికి పరుగులు ఎందుకు? పట్టుకెళ్ళే దానికోసం కదా పరిగెట్టాలి. దేనికోసం పరిగెడుతున్నావు? ఎందుకు వచ్చావు? ఎక్కడికి వెళ్తున్నావు? అసలు ఎందుకు పుట్టావు? ఈ ఆలోచన చేయాలి కదా. వెంకటేశ్వర స్వామికి ఇక్కడ దెబ్బ తగిలింది, అందుకే ఇక్కడ తెల్లగా ఉంది. ఎందుకు దెబ్బ తగిలింది? అనంతాల్వార్ అనే ఒక ఆయన్ని వాళ్ళ గురువు గారు రామానుజాచార్యులు వారు చెప్పారు. ఏమని చెప్పారు? నాయన, తిరుమలలో స్వామివారికి పువ్వులంటే ఇష్టం, కొండ మీదకి వెళ్ళి పువ్వులు పెంచుతారా అని అడిగారు. పదివేల మందిని అడిగితే ఈయన ఒక్కడే చేయెత్తాడు. ఇప్పుడు తిరుమల అంటే ఇన్ని కోట్ల లక్షల మంది వచ్చేస్తున్నారు. కానీ చూడండి, మన వెనకాల ఎంతమంది ఉన్నారు శాస్త్రి గారు? దీన్ని ఎంతమంది వచ్చారు ఇక్కడ? ఎంత బోల్డు మంది వచ్చారు కదా, కొన్ని లక్షల మంది వచ్చేస్తున్నారు కదా, అవునా? ఎవరన్నా పిలిచారా? ఏమో రాదు కదా. ఎందుకు వచ్చేస్తున్నారు? ఫెసిలిటీస్ ఉన్నాయి, భక్తి ఉంది, రెండు. మరి పూర్వం వెయ్యేళ్ళ క్రితం ఏమైనా ఉందా? లైట్ ఉందా? ఫెసిలిటీస్ ఉన్నాయా? పాములు, సింహాలు, పుళ్ళు, ఓన్లీ వెంకటేశ్వర స్వామి గుడి ఒకటే ఉండేది.
ఇక్కడ పువ్వులు పెంచి స్వామివారికి చెయ్యాలి. ఎంత కష్టం అండి వెయ్యేళ్ల క్రితం, ఏ ఫెసిలిటీ లేనప్పుడు. అప్పుడు అనంతాళ్వారు ఏం చేశారు? నేను చేస్తానండి అని చెప్పి కొండ మీదకి వచ్చి నెమ్మదిగా.